ముస్తఫా ముస్తఫా don't worry Mustafa, కాలం నీ నేస్తం ముస్తఫా. ముస్తఫా ముస్తఫా don't worry Mustafa, కాలం నీ నేస్తం ముస్తఫా. Day by day day by day కాలం ఒడిలో డే బై డే పయనించే షిప్పే ఫ్రెండ్షిప్ రా. ముస్తఫా ముస్తఫా don't worry Mustafa, కాలం నీ నేస్తం ముస్తఫా. ఇక్కడిక్కడి చిట్టి గువ్వలు, ఎడనించో గోరువంకలు, కాలేజీ క్యాంపస్లోనే నాట్యం చేసేనే. కన్ను పిల్లల కొంటె నవ్వులు, కుర్ర మనసుల కౌగిలింతలు, కాలేజీ కాంపౌండ్ అంటే కోడైకనాలే. కోర్సు ముగిసే రోజు వరకు తుళ్ళిపడిన కుర్ర ఎదలో కన్నీరే ఉండదంటే దేవుడే సాక్షి. స్నేహితుల్ని విడిపోయే రోజు మాత్రం కంటి నిండా కన్నీటి తోడేనంట ఫేర్వెల్ పార్టీ. ఓ ఓహో ముస్తఫా ముస్తఫా don't worry Mustafa, కాలం నీ నేస్తం ముస్తఫా. Day by day day by day కాలం ఒడిలో డే బై డే పయనించే షిప్పే ఫ్రెండ్షిప్ రా.